అందరికీ ప్రైజ్ లార్డ్. నవంబర్ ట్వంటీ ఈరోజు దేవుని వాగ్దానము. ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించెదను. హగ్గాయి రెండో అధ్యాయము పంతొమ్మిదో వచనము. దేవుని పట్ల మనము ఎప్పుడు విధేయత కలిగి ఉంటామో అప్పుడే మన పరిస్థితులు మారడం మొదలవుతాయి. దేవుని ప్రజలు దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేసినప్పుడు వాళ్ళు విస్తారంగా విత్తారు, కానీ పంట కొంచెమే పండింది. వారు భోజనం చేయుచున్నారు కానీ ఆకలి తీరక ఉన్నది. వాళ్ళు పానం చేస్తున్నారు కానీ దాహం తీరకుండా ఉంది. వారు కష్టపడుచున్నారు కానీ వారి కష్టార్జితమంతా చినిగిపోయిన సంచిలో వేసినట్లుంది. కారణం ఏమిటంటే వారు దేవుని విషయంలో నిర్లక్ష్యంగా ఉన్నందున వారికి ఈ సమస్యలు వచ్చాయి. వారు ఎప్పుడు దేవుని తట్టు తిరిగారో, ఎప్పుడు మందిరానికి పునాది వేశారో వారి జీవితాలలో ఆశీర్వాదం మొదలైంది. నీవు దేవుని యందుంచిన శ్రద్ధ మరియు భయభక్తులు నీ జీవితానికి ఆశీర్వాదాన్ని తీసుకొస్తాయి, నీ పరిస్థితులన్నిటినీ మార్చివేస్తాయి. దేవుడు ఈ వాగ్దానము నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్.